హాయ్, అందరికీ నమస్కారం అండి. నేను Revathi panchaloham shop నుంచి. ఈ పొద్దు మన దగ్గర వచ్చిన కలెక్షన్ చూస్తే షార్ట్ చైన్ అండి. స్టోన్ పెట్టినవి వచ్చినాయి చూడండి. బాల్స్ పెట్టినవి, స్టోన్ పెట్టినవి. ఇలాంటివి మీకు కావాలంటే స్క్రీన్లో తెలిసే నెంబర్కి WhatsApp పెట్టండి. లేదు షాపుకు నేరులో వస్తారంటే ఆంధ్ర బార్డరు, చిత్తూరు రోడ్డు, వెల్లూరు మెయిన్ బజార్, పాత బస్ స్టాండ్ వెనకాల ఉన్నాయి మన షాపు. రాను కాలేదంటే కొరియర్లో కూడా తీసుకోసుకోండి. WhatsAppలో చాట్ చేయండి. కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మన ఛానల్ చూసేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.